నిన్న హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం క్లియర్గా తెలుస్తూ ఉంది, బీసీ రిజర్వేషన్లు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటూ వేస్ట్, అది రాదు, కాని ముచ్చట జరగదు. అది కూడా ఇక ఉన్నది ఒకటి ఏంటంటే ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ అయినా జరుగుతాయా లేదా అని చూసుకోవాలి. ఈ బీసీ రిజర్వేషన్తో అవుతుందా లేకుంటే ఎంత పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి విషయం పక్క పెట్టింది ఫస్ట్. అసలు ఎలక్షన్ జరుగుతాయా లేదా అని చెప్పి డౌట్. ఎందుకని చెప్పేసి అంటే పాత రిజర్వేషన్ ప్రకారం కనుక ఎలక్షన్స్ పెట్టినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ ప్రజలందరూ కూడా తరిమి తరిమి కొడతారు. ఇందులో బట్టి రిజర్వేషన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి మాట్లాడి ఇప్పుడు టైంకి వచ్చినాక మళ్ళీ పాత దాని ప్రకారం ఇస్తామని చెప్పేసి అంటే బీసీ ఓట్లు మొత్తం కూడా పోతాయి. ఒకటి లేదు వాళ్ళ పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అంటే వాళ్ళ పార్టీలో ఉన్న క్యాండిడేట్స్కు వాళ్ళ దగ్గర ఉన్న క్యాండిడేట్స్కు మాత్రమే టికెట్ ఇస్తారు. అది దాని పరంగా న్యాయం జరిగే అవకాశం కూడా లేదు. సో బీసీ వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కొంచెం ఆలోచించండి అసలు ఫస్ట్ ఏం జరుగుతుందన్న విషయం గురించి. ఎందుకంటే ఎవరైతే ఈ మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి అనే క్యాండిడేట్స్ వీళ్ళ హైకోర్టులో, సుప్రీంకోర్టులో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వొద్దు అని చెప్పేసి కొట్లాడుతుంటే మరి ప్రభుత్వం ఏం మాట్లాడలేదు. రాహుల్ రామకృష్ణ ఓన్లీ ప్రభుత్వ పరిపాలన మంచి లేదు అని చెప్పి ఒక చిన్న ట్వీట్ చేసినందుకే ఆయన మీద మొత్తం విరుచుక పడిపోయి పోలీసు వాళ్ళతో ఫోన్ చేయించి, పొలిటికల్ వాళ్ళతో ఫోన్ చేయించి, ప్రొడ్యూసర్లతో, సినిమా ప్రొడ్యూసర్లతో ఫోన్ చేయించి ఒక సినిమా యాక్టర్కి అంతా బెదిరించారు ఓన్లీ ఒక పోస్ట్ చేసినందుకే. మరి మీరు ఇచ్చిన జీవోకి అగెనిస్ట్గా ఈ మాధవరెడ్డి కావచ్చు, గోపాల్ రెడ్డి కావచ్చు, సుప్రీంకోర్టు హైకోర్టులో పిటిషన్ వేసారు కదా, మరి ఆ పిటిషన్ గురించి ఎందుకు ఏం మాట్లాడలే మీరు? ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోయారు ఎందుకు? ఓన్లీ పోస్ట్ పెట్టినందుకే రాహుల్ రామకృష్ణ మీద మీరు అంత ఇబ్బంది పెట్టారు కదా, మరి అటువంటిది మీకు అగెనిస్ట్గా పోయినందుకు మాట్లాడలేకపోయారు. వాళ్ళు ఏమన్నా పిఎంలా సీఎంలా? దీన్ని బట్టే తెలుస్తూ ఉన్నది ఇదంతా చేసిన ప్రీ ప్లాన్ అని. ఇప్పటికైనా బీసీ వాళ్ళందరూ కూడా కొంచెం సిగ్గు తెచ్చుకొని కొంచెం ఏం జరుగుతుందని చెప్పేసి ఆలోచించే ఒక ప్రయత్నం చేయండి ఫస్ట్. గొర్రె లెక్క కాకుండా కొంచెం ఆలోచించండి ఏమన్నా.